నమస్తే అండి, welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు మొక్కజొన్న గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇవి తయారు చేసుకోవడానికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే మనం యూజ్ చేస్తాము. ఇది ఈవినింగ్కి చాలా పర్ఫెక్ట్ టీ టైమ్ స్నాక్ అనే చెప్పొచ్చు. దీనికోసం ఇక్కడ నేను ఒక రెండు జొన్న పొత్తులు తీసుకున్నానండి. నాటు జొన్న పొత్తులు, స్వీట్ కార్న్ అయితే కాదు. వీటి ముందు గింజలన్నిటిని కూడా తీసేసుకోండి. గింజలు తీసుకున్న తర్వాత ఇవి లేతగా ఉంటే ప్రాసెస్ని కంటిన్యూ చేయొచ్చు. అదే ముదురుగా ఉన్నా లేదంటే మనం తెచ్చుకుని నాలుగైదు రోజులు అయిపోయినప్పటికీ కూడా ఇవి గట్టిగా అయిపోతాయి. అప్పుడు వీటిని ఒక రెండు గంటల పాటు నీళ్ళలో నానబెట్టుకోండి. ఆ తర్వాత మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక ఏడెనిమిది దాకా కూడా వెల్లుల్లిపాయల్ని తొక్క తీసుకుని వీటిని కూడా వేసేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ అంతా జీలకర్రను కూడా వేసుకుని ఇవి ముందు కచాబచాగా గ్రైండ్ చేసుకోండి. మిగతా ఎటువంటి మసాలాలు వేసినప్పటికీ కూడా ఈ ఫ్లేవర్ అంతా కూడా డామినేట్ అయిపోతుంది అన్న విషయం మర్చిపోకండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా గింజలు ఒలిసి పెట్టుకున్నాం కదండి, వాటిని కొలుచుకుని మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్క జొన్న పొత్తు పెద్దగా ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది కాబట్టి మీకు అర్థమవడం కోసం కొలుచుకున్నాను. ఇక్కడ నాకు రెండు కప్పుల దాకా కూడా వచ్చాయండి. వీటిల్లో అస్సలు నీళ్లు పోయకుండా ఈ విధంగా కచాబచాగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. మరీ పేస్ట్ లాగా చేసేస్తే ఇవి తినడానికి అస్సలు బాగోవు. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అలానే తగినంత సాల్ట్ లేదంటే ఒకటి పావు టీ స్పూన్ దాకా కూడా ఉప్పు వేసుకుని అలానే ఒక చిన్న ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఈ ఉల్లిపాయని అలానే ఈ మొక్కజొన్న పొత్తు పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని బాగా నలుపుతూ అంటే పిసుకుతూ కలిపితే దాంట్లో తేమంతా బయటకు వస్తుంది. అప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంతా బియ్యం పిండి, ఒక టీ స్పూన్ అంతా శనగపిండి వేస్తే సరిపోతుందండి. ఇవి కూడా ఎక్కువ వేసేస్తే టేస్ట్ కంప్లీట్గా మారిపోతుంది అన్న విషయం మర్చిపోకండి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకుని ఒక అరిటాకు కానీ లేదంటే ఏదైనా క్లాత్ కానీ తీసుకుని దాన్ని కొద్దిగా తడుపుకుని వీటిని ముందు రౌండ్గా చేసుకుని ఆ తర్వాత వీటిని గారెల్లాగా ఒత్తుకోండి. గారెల్ని ఒత్తుకుంటున్నప్పుడు కొద్దిగా చేతిని తడి చేసుకుని గారెల్లాగా చేస్తే కనుక నీట్గా వస్తాయి. వీటిని మరీ లావుగా చేయకూడదండి. ఈ విధంగా ఈ ఎంత విత్తుంటే అంటే ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుందన్నమాట. నేను ఆల్రెడీ స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రెసిపీ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలన్నిటిని కూడా వేసుకుని వెంటనే కలపకుండా కొద్దిగా వేగిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ ఈ విధంగా రంగు వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా రంగు వచ్చిన వెంటనే వీటిని వెంటనే తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటిని అన్నిటిని కూడా ఇలా వడల్లాగా చేసేసుకుని ఇలా మంచి రంగు వచ్చిన వెంటనే తీసేసుకోండి.
వీటిలోకి సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదండి, ఉట్టిగా తినేయచ్చు. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా మొక్కజొన్న గారెల్ని మనం ప్రిపేర్ చేసుకున్నామో. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.